నమస్కారం. తెలుగు ప్రాంతంలో పుట్టినవాడు ఎంతటి పరాక్రమవంతుడో తెలుసా? తెలుగు ప్రాంతంలో పుట్టినటువంటి పిల్లలు ఎంతటి వీరయోధులో, చిన్నతనంలోనే ఎన్ని విద్యలు అభ్యసించారో ఆంధ్ర ప్రశస్తి అనే ఒక కావ్యంలో విశ్వనాథ సత్యనారాయణ గారు, కవి సామ్రాట్ విశ్వనాథ వారు మంచి పద్యంలో అద్భుతంగా వర్ణించారు. ఆంధ్ర ప్రశస్తి అనే కావ్యంలో ఉన్నటువంటి పద్యం అందరికీ వచ్చి ఉండాలి. ముఖ్యంగా తెలుగు ఉపాధ్యాయులకు, తెలుగు బోధకులకు, తెలుగు ప్రేమికులకు అందరికీ వచ్చి ఉండాలి. ఆ పద్యం ఎంత గొప్పదో చూడండి. వేగిరాజ్యపు పల్లె వీధుల చెడుగుల్ల రిపుల కవ్వించు నేరుపులు తెలిసి, వేగిరాజ్యపు పల్లె వీధుల చెడుగుళ్ళ రిపుల కవ్వించు నేరుపులు తెలిసి, ఎగురు గోడీ బిల్ల సొగసులో రిపు శిరస్సుల బంతులాడు శిక్షలకు డాసి, ఎగురు గోడీ బిల్ల సొగసులో రిపు శిరస్సుల బంతులాడు శిక్షలకు డాసి, చెర్రాడి యుప్పు తెచ్చిన నాడే శాస్త్రవ వ్యూహముల్ పగిలించు నొరపుగరసి, చెర్రాడి యుప్పు తెచ్చిన నాడే శాస్త్రవ వ్యూహముల్ పగిలించు నొరపుగరసి, కోతి కొమ్మచ్చిలో కోటగోడలకెగబ్రాకి, కోతి కొమ్మచ్చిలో కోటగోడలకెగబ్రాకి లంఘించు చంక్రమణ మెరిగి, తెలుగులంతపుడైవి నేర్చుకునియుందురు, తెలుగులు అంతపుడైవి నేర్చుకునియుందురు ఎన్నగా తెలుగు తల్లులు మున్ను శౌర్యరసముడిచి ఉగ్గుబాలలో రంగరించి బొడ్డుకోయని కునకే పోయుదురట. తెలుగు తల్లులు మున్ను శౌర్యరసముడిచి ఉగ్గుబాలలో రంగరించి బొడ్డు కోయని కునకే పోయుదురట. తెలుగు పిల్లలు అంతటి గొప్పవారు. తెలుగు పిల్లల పరాక్రమం అంతటి గొప్పది. తెలుగు ప్రాంతంలో పుట్టినటువంటి పిల్లలకు తమ తల్లులు పుట్టగానే ఉగ్గుపాలలో శౌర్యమనేటువంటి రసాన్ని కలిపి బొడ్డు కోయక ముందే తల్లికి పిల్లకు, తల్లికి పిల్లవాడికి సంబంధం తెగక ముందే పరాక్రమం అనే రసాన్ని ఉగ్గుపాలలో కలిపి తాగించారట. అందుకే తెలుగు ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలందరూ మిక్కిలి పరాక్రమవంతులు.